బహిరంగ సభ ఆ రకంగా కూడా వామపక్ష పార్టీల నాయకులతో కూడా బహిరంగ సభలో కూడా ప్రవక్తలు మాట్లాడడం జరిగింది. తర్వాత రెండో రోజు 7వ తేదీ మరి జెడ్పీ పరిషత్ హాల్లో ప్రతినిధుల సభ జరిగింది. అందులో భాగంగానే మొత్తం కూడా దాదాపు 300 మంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా 26 జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు హాజరయ్యారు. అందులో భాగంగానే మరి మధ్యాహ్నం 2 గంటల సెక్షన్ తర్వాత రాష్ట్ర కార్యదర్శి ఎంపిక, రాష్ట్ర కమిటీ సభ్యుల ఎంపిక కూడా జరిగింది. దాదాపు 39 మందిని రాష్ట్ర కమిటీ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి తద్వారా నూతన కార్యదర్శిగా ఎన్నుకోవడానికి కూడా రకంగా అవకాశం కల్పించారు. మరి 39 మంది రాష్ట్ర కమిటీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి గతంలో పనిచేసినటువంటి కార్యదర్శి బుగత బంగారావు గారు పని విధానం సమీక్షించి మళ్ళీ ఆయన్నే కొనసాగని చెప్పేసి కూడా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా భావించాం. తద్వారా కేంద్ర కమిటీ మరి ఏదైతే రాష్ట్ర కమిటీ సభ్యుల ఆమోదాన్ని పరిగణలోకి తీసుకొని మొత్తం కూడా మరి వారి నిర్ణయాల ప్రకారమే కూడా రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా మళ్ళీ నూతన కార్యదర్శిగా బుగత బంగారావు గారిని అందరి ఆధ్వర్యంలోనే ఎన్నికడం జరిగింది. ఈరోజు పార్టీ కూడా మొత్తం యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బుగత బంగారావు గారు పని విధానం చాలా మెరుగ్గా ఉందనేటువంటిది ఆ రకంగా కూడా మనం పరిశీలించారు. భవిష్యత్తులో కూడా పార్టీ అభివృద్ధి కావడానికి, పార్టీ కొత్త కొత్త ఆ రకంగా కూడా ఆశలతో మరి ముందుకు పోవడానికి కూడా ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా కేంద్ర కమిటీ భావించింది. అందుకు రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా సానుకూలంగా స్పందించారు. అందుకే మేము CPI(ML)లిబరేషన్ పార్టీ తరఫున బుగత బంగారావు రాష్ట్ర కార్యదర్శికి ప్రత్యేకంగా విప్లవం తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, CPI(ML)లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి.
సత్యనారాయణ గారు, కామ్రేడ్ జనార్దన్ గారు, కామ్రేడ్ వేమన గారు, కామ్రేడ్ గౌతమి గారు.